కదా.
హుహు. హ్మ్.
ఇప్పుడు దామచర్ల వాళ్ళకి ఇట్లాంటి పేరు లేదు.
హ్మ్. హ్మ్.
దామచర్ల జనార్దన్ కానీ అంతకుముందు వాళ్ళ నాన్నకు కానీ రౌడీజాన్ని ప్రోత్సహించే పేరు లేదు.
అవును. హ్మ్. జనార్దన్ రెడ్డి. హ్మ్. హ్మ్.
రౌడీజాన్ని పక్కన పెడతారన్న ఉద్దేశంతోనే వాళ్ళని పక్కన వాళ్ళని ఎందుకుంది, మధ్యలో ఛాన్స్ వచ్చింది ఈయనకి, ఈయన సద్వినియోగం చేసుకోవాలి కదా.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు సుబ్బారావు గుప్తాను కొట్టినటువంటి ఆ వ్యక్తి డిప్యూటీ సీఏ మేయరు అక్కడ, అట్లాంటి వ్యక్తుల్ని ఎలాగ ఎంకరేజ్ చేస్తున్నాడు ఈయన?
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అసాంఘిక శక్తుల్ని తన వెనక పక్కన పెట్టుకు తిరుగుతా వ్యాపారస్తులను డబ్బులు వసూలు చేస్తుంటే చూస్తా కూర్చుని ఎవరి దగ్గర నాకు చూపెట్టనంటే అందరూ పేపర్లు టీవీలో వేశారు కదా ఇవి, మరి ఇంకేం జరిగినట్టు?
హ్మ్. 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 ఒంగోలులో బాలినేనికి ప్రధాన సమస్య వైవి సుబ్బారెడ్డి నుంచి మొదలైందా? జగనే ఇప్పుడు ఆయనకి నచ్చట్లేదా? అంటే ఆయన ఇస్తున్న సంకేతం jagan బెదిరించాలన.
వైవి సుబ్బారెడ్డిని పక్కన పెట్టి ఆయన రాజ్యసభకు పంపించేసి ఏనాడో సైడ్ చేసేసాడు జగన్మోహన్ రెడ్డి.
హ్మ్. హ్మ్.
అంత ఛాన్స్ అంటే సొంత మేనమామని పక్కన పెట్టి ఇచ్చినప్పుడు ఆ గౌరవం కాపాడుకోవాల్సిన బాధ్యత అయింది.
హ్మ్. అంటే వీళ్ళిద్దరికీ అప్పట్లో గొడవలు జరిగినప్పుడు కూడా సర్దుబాటు చేసే విషయంలో jagan పెద్దగా పట్టించుకోలేదని ఎన్నికల ముందు కూడా ఒక ప్రచారం అయితే జరిగింది ఆ టైంలో. ఈసారి బాలినేని పక్కన పెట్టి వైవి సుబ్బారెడ్డికి సీట్ ఇస్తారనే ప్రచారం అయితే జరిగింది అప్పట్లో.
నేను అనేది ఆ నాటకాలన్నీ ఈయనే ఫిక్స్ చేపిస్తాడు, ఈయనే రాయించుకుంటాడు.
హ్మ్. హ్మ్.
వైవి సుబ్బారెడ్డి గురించి నెగిటివ్ రాయించిన అవన్నీ ఈయనే రాయించుకుంటాడు.
హుహు.
అక్కడ మీడియా ఒంగోలులో బాలినేనిని కాదని బాలినేని మీదన ఒంటికాలుతో లేచే మీడియా ఏం లేదు అక్కడ.
హ్మ్. అదే. అవును. హ్మ్.